omsairam. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ ఉగ్రరూప దర్శనం ఒక్కసారి పొంది చూడు, ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయి, నీ ఇంట సంతోషాల వర్షం కురిపిస్తాను అని బాబాగారు ఈరోజు ఉగ్రరూపం దాల్చి మన కోసం ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చూడవలసిన వీడియో. ఈ రోజు బాబా గారు అందిస్తున్న ఈ సందేశం నిజంగా మన జీవితంలో సంతోషాల వర్షం కురిపిస్తుంది. జీవితంలో ప్రతి మనిషి కూడా తప్పకుండా ఒకసారి కాకపోతే ఇంకొకసారి తప్పు చేసి ఉంటారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి ఆ తప్పుకి శిక్షగా ఆ భగవంతుడు వేసినది కష్టం. ఆ కష్టాన్ని మనం ఇప్పుడు అనుభవిస్తున్నాము. ఏ కష్టంతో అయితే బాధపడుతూ కుమిలిపోతూ ఈ కోరిక తీరటం లేదు, ఈ కష్టం నుండి నన్ను బయటకు పడేయి బాబా అని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారే, అలాంటి కష్టాలన్నీ కూడా కేవలం మనం చేసిన తప్పుల వల్ల మనం అనుభవిస్తూ ఉంటాం. అవి కర్మ సిద్ధాంతం ప్రకారం నడుస్తూ ఉంటాయి. వాటి నుండి బయటపడే మార్గమే ఈ రోజు బాబా గారు ఉగ్ర రూప దర్శనంలో మనకు దర్శనమిచ్చి ఈ రోజు అందిస్తున్న ఈ సందేశం ఎవరైతే పూర్తిగా గ్రహిస్తారో వారి జీవితంలో ఇక అన్ని సంతోషాలే అని బాబాగారు అంటున్నారండి. తల్లి, ఈ ఉగ్ర రూపాన్ని చూసి భయపడకు, నిన్ను ఆనందింప చేయడానికే ఈ అవతారంలో వచ్చాను. కాబట్టి నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా, మనసులో ఎలాంటి కలత చెందకుండా ఈ సాయి చెప్పేది పూర్తిగా గ్రహించు. తల్లి, నరసింహ అవతారంలో ఈ రోజు నీకు కనిపిస్తున్నాను అంటే నిజంగా నువ్వు అదృష్టవంతురాలివి. నీ జీవితంలో శుభవార్తలు వినబోతున్నావు. ఇక అన్ని మంచి రోజులు రాబోతున్నాయి. ఇంతవరకు నువ్వు పడుతున్న కష్టం ఇక తీరబోతుంది తల్లి. ఏ కలతో అయితే నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ కల నిజం చేయడానికి ఈ రోజు నేను ఈ ఉగ్ర రూపాన్ని దాల్చవలసి వచ్చింది. నిన్ను పట్టి పీడిస్తున్న బాధలన్నీ కూడా ఇక తీరబోతున్నాయి. ఈ సాయి సందేశాన్ని గ్రహించు, సాయితో మాట్లాడు, నీ బాధలన్నీ చెప్పుకో. ఈ సాయి నీ కన్నీటిని తుడవడానికే వచ్చాడు. ఇక ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు తల్లి. అన్నీ కూడా నీకు నచ్చినట్టుగానే సవ్యంగా జరిగిపోతాయి. ఈ సాయి ప్రతి ఒక్క పనిలో కూడా నీకు విజయాలను కలిగిస్తాడు.
తల్లి, నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయువారిపై మండిపడవద్దు. ఈ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే నీ దగ్గరకు భిక్షకు గాని మరే సహాయాన్ని ఆశించి కానీ అడగటానికి వస్తే నీకు చేతనైనంత సహాయం చెయ్యి. ఇవ్వటానికి ఇష్టం లేకపోతే అది నెమ్మదిగానే చెప్పు. అంతేకాని ఎవరినీ ఎప్పుడూ కసురుకోవద్దు, తిట్టుకోవద్దు. విశ్వాసంతో నన్ను నమ్మావు, అంతే విశ్వాసంతో ఇక మీదట కూడా ఉండు. నీ జీవితం పట్ల అన్ని బాధ్యతలు నేనే నిర్వహిస్తాను. ఆశయాన్ని కోల్పోవద్దు. ఎల్లప్పుడూ విశ్వాసం కలిగి ఉండు. ఆ విశ్వాసమే మిమ్మల్ని మనుగడ కోసం అనుమతిస్తుంది. ఓపిక పట్టి కూర్చో, మీ కలలు నెరవేరుతాయి. కాబట్టి ఎప్పుడూ నవ్వుతూ ఉండు. ఇది ప్రతిదాన్ని ఎదుర్కోవడానికి మీకు బలాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆనందం కోసమే శోధిస్తూ ఉంటారు. కానీ నిజమైన ఆనందం మీలోనే ఉంది. బయట ఆనందం తాత్కాలికమే, ఇది కొంతకాలం ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం మీతో ఎప్పటికీ ఉండిపోతుంది. అలా ఉండడానికి ప్రయత్నం చెయ్యి తల్లి. తల్లి, నిన్ను ఎవరు ఎక్కువగా ప్రేమిస్తున్నారో తెలుసా? నిన్ను ఎక్కువగా ప్రేమించేది, నీ ఆలనా పాలనా చూసేది, నీ యొక్క ప్రతి అడుగు ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆ భగవంతుడే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఆ తర్వాత నీ యొక్క గురువు. వారెప్పుడూ కూడా నీ మంచితనం, నీ సంతోషం మాత్రమే కోరుకుంటారు. తల్లి, నీ కష్టాల గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. అవి చివరికంట నా వద్దకే వస్తాయి. చివరిలో నీ బాధలన్నీ తీర్చేది ఈ సాయినే. గెలుస్తానని నమ్మకం నీకున్నప్పుడు ఓడిపోతానని ఎందుకు భయపడతావు? భయం అనేది నీ బలహీనత కాకూడదు. ధైర్యం అనేది నీ బలం అవ్వాలి. అది మాత్రం గుర్తుపెట్టుకో. మీకు నచ్చినట్లుగా బ్రతకాలి అంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్లుగా బ్రతకాలి అంటే సర్దుకుపోవాలి. మాట జారితే క్షమించవచ్చు, డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ బంధం దూరమైతే మళ్ళీ తిరిగి రాదు. దగ్గరవడం కూడా చాలా కష్టం. బంధాలను కట్టిపడేయాలంటే నీ మాటలతోనే కట్టిపడేయాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో ఆప్యాయతగా, ప్రేమగా ఉండేలా చూసుకో. నీ మాటలతో ఎప్పుడైనా ఎవరితోనైనా నొప్పించినట్లయితే నువ్వు నీ సాయిని అన్నట్టుగా గుర్తుపెట్టుకో. ఇతరుల విషయాలు కల్పించుకోవడం, మాట్లాడటం కానీ ఆ మాటలు వినటం కానీ మంచిది కాదు. అనుభవించవలసిన కర్మనంతా అనుభవించి తీరాలి. అనుభవించవలసిన కర్మ పూర్తి కాకపోతే మరోసారి జన్మించవలసి వస్తుంది. అందువలన ఈ కష్టాన్ని కాస్త ఓర్చుకో.
నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అంటే ముందు నువ్వు చేసే పనిలో శ్రద్ధ పెట్టాలి. ఏ విషయాన్నైనా సరే మనమే స్వయంగా తెలుసుకోగలిగితే అందులో నైపుణ్యం సంపాదించవచ్చు. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు సేకరించడంలో ప్రయోజనం లేకుండా ఉంటుంది. ఎందుకంటే అనుభవపూర్వకంగా నువ్వే తెలుసుకోగలిగితే అందులో నువ్వు నైపుణ్యాన్ని పొందవచ్చు. నా బిడ్డలకు రక్షణగా ఎప్పుడూ కూడా ఈ సాయి తోడు ఉంటాడు. ఇప్పుడు నన్ను చూస్తున్నావు కదా తల్లి, ఇదే నా సాక్షాత్కారం. నేనే భగవంతుణ్ణి, నేనే నా భక్తులను అంకితుణ్ణి, నేనే నా భక్తుల వద్దనే ఉంటాను. నేనెల్లప్పుడూ కూడా ప్రేమ కోసం తపిస్తూ నా భక్తుల పిలుపుకు ఎదురు చూస్తూ ఉంటాను. ఎవరైతే నా సన్నిధికి వచ్చెదరో వారు నదీ సముద్రంలో కలిసిపోయినట్లుగా నాలో కూడా కలిసిపోతారు. కనుక నువ్వు గర్వము, అహంకారము ఇవన్నీ కూడా విడిచిపెట్టి హృదయంలో నువ్వు నన్ను వేడుకొనినచో ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. నా నామస్మరణం చేయువారి చెంతనే నిత్యం నేను కొలువై ఉంటాను. ప్రపంచ గౌరవము అందుకోను భ్రమను విడువుము. మనసు యందు నీ ఇష్టదైవ ఆరాధన చేయుము. నిత్యం ఆ దైవం నీతోనే ఉంటుంది. సదా నన్ను గుర్తుంచుకో, హృదయపూర్వకంగా నన్ను విశ్వసించు. అప్పుడు నీకెంతో మేలు చేకూరుతుంది. ఏమీ భయపడకు, నేనెప్పుడూ నీ ఇంటికి కాపలా కాస్తూ ఉంటాను. వీలైనంత త్వరగా ఇంటిని నిర్మించుకో. నేనక్కడికి రావాలనుకుంటున్నాను తల్లి. వేరే గతి లేకుంటే తప్ప వడ్డీ తీసుకోవడం పాపం. ఆచరించిన ధర్మం అంతా వృధా అవుతుంది. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. నా లీలలను రచిస్తే అజ్ఞాన దోషమనేది తొలగిపోతుంది. నా లీలలను భక్తిభావంతో శ్రవణం చేస్తే ప్రపంచంపై ధ్యాస మాయమవుతుంది. నువ్వెప్పుడైనా అనారోగ్యం పాలవుతే నీకు నా ఊది ఉంది. ఆ ఊదీని తీసుకుని నీ నుదుటిన పెట్టుకో. కొద్దిగా నీళ్ళల్లో వేసుకుని త్రాగు. తప్పకుండా నీకు ఉపశమనం అనేది కలుగుతుంది. ఈ సాయి ప్రక్కనే ఉండి నీకు తోడుగా ఉండి ఆ బాధ నుండి బయటపడేస్తాడు. సర్వకర్త అయిన దైవాన్ని శరణు పొంది ఒరిమితో కర్మఫలం అనుభవించు. ఆయనెలా నిన్ను చక్కబెడతాడో కాస్త చూడు తల్లి. ఎవరైనా దైవ సంకల్పితంగా తనకు నిర్దేశింపబడిన ధనాన్ని తీసుకోవడానికి నిరాకరిస్తే దానర్థం ఏంటో వేరెవరినైనా తీసుకోమని కాదు. ఎవరి అదృష్టాన్ని బట్టి వారికది లభించేలా భగవంతుడే నియమాన్ని ఏర్పరుస్తాడు. ఎవరైతే ఈ నియమాన్ని ఉల్లంఘిస్తారో వారు భగవంతుని చేత శిక్షింపబడతారు. నా భక్తుల యొక్క సత్సంకల్పాలన్నీ నేనే నెరవేరుస్తాను తల్లి. ఒకవేళ నువ్వు నా మందిరానికి వచ్చి దక్షిణ ఇవ్వాలని నీ మనసులో లేకపోతే నేను అడగను. నీ మనసుకు ఇవ్వాలనిపిస్తే మాత్రమే నేను స్వీకరిస్తాను తల్లి. నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఇక తీరబోతున్నాయి. ఈ రోజు ఈ సాయి ఇస్తున్న ఈ సందేశం పూర్తిగా గ్రహించు. నువ్వు ఎంతో భాగ్యశాలివి. త్వరగా పెళ్లి చేసుకో. భగవంతుని దయ వలన నీకు ఒక పుత్ర సంతానం కలుగుతుంది. నీ కోరిక నెరవేరుతుంది. ఇంకేమీ సందేహించవద్దు. భగవంతుడు నీకు అండగా ఉంటాడు. నేనెవరి మీద కూడా ఎలాంటి విషయంలోనూ కోపించుకోను. నా గురువు దగ్గర నేను కూడా మీలానే ఉంటాను. మీ వంటి వాడినే నేను కూడా. నువ్వు సంతోషంగా తిరిగి వెళ్ళు. నీకున్న భూ వివాదం పరిష్కారం చేస్తాను. నీ బంధువులందరూ నీతో సౌఖ్యంగా సుఖంగా ఉంటారు. నిన్ను రక్షించడానికే ఈ సాయి వచ్చాడు. తల్లి, నీ ప్రయాణమంతా కూడా నేను నీతోనే ఉన్నాను, నీతోనే ఉంటాను కూడా. ఇన్ని రోజులు నేను ఎన్నోసార్లు చాలా సందర్భాలలో రక్షించాను. ఎవరైతే నన్నే నమ్ముకొని సదా నా నామస్మరణంతో వారి పనులు చేసుకుంటూ నిత్యం ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉంటారో అలాంటి వారి ప్రక్కన నేనెప్పుడూ కూడా ఉంటాను. తల్లి, ఏ రూపంలోనైనా నేను నీకు కనిపిస్తాను. నువ్వు ఏ నామంతో పిలిచినా వెంటనే పలుకుతాను. అక్కడే నీకు నా దర్శన భాగ్యం కలుగుతుంది. తల్లి, ఇక నువ్వు పడిన కష్టాలన్నీ చాలు. అందుకే ఈ రోజు ఈ సాయి ఉగ్రరూపాన్ని దాల్చి నీకు ఈ దర్శన భాగ్యాన్ని కలిగించాడు. ఏడేడు జన్మల పాపాలన్నీ తొలగించడానికే నీకు ఈ సంతోషకరమైన వార్తని అందించాను. జీవితంలో నువ్వు ఏది కోల్పోయావో అది తిరిగి పొందడానికి నీకు ఎంతగానో ఇది ఉపయోగపడుతుంది. ఈరోజు ఈ సాయి ఉగ్ర రూపం దాల్చాడు అంటే తప్పకుండా నీ జీవితంలో సంతోషం రాబోతుంది అన్న నమ్మకంతో ఈ సందేశం నువ్వు వింటున్నావు. కాబట్టి ఈ రోజు నీకు ఒక చక్కటి మంత్రాన్ని ఉపదేశిస్తాను. దీన్ని ఎప్పుడూ కూడా నిత్యం కనీసం ఒక్కసారైనా స్మరిస్తూ ఉండు తల్లి. నువ్వు ఎప్పుడైతే అన్నీ కోల్పోయాను, నేను ఒంటరి దాన్ని అయిపోయాను బాబా అన్న బాధ నీలో కలుగుతుందో ఆ సమయంలో ఈ సాయి రక్షణగా నీకు ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ఓం నమో సచ్చిదానంద సాయినాథాయ నమః. ఓం నమో సచ్చిదానంద సాయినాథాయ నమః. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతి నిత్యం గుర్తు చేసుకుంటూ ఉంటారో, అంటే బాబాగారిని అనుక్షణం తలుచుకోవడానికి ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉదయం లేవగానే మన ఇష్ట దైవాన్ని తలుచుకుంటాము, ఆరాధిస్తాము. కనీసం 5 నిమిషాలు సాయి మంత్రాన్ని జపించి చూడు. జీవితంలో అనేకమైనటువంటి మార్పులనేవి మీకు కనిపిస్తాయి. ఏదైనా సరే మనం చేసే ముందు పూర్తి నమ్మకంతో చేయాలి. ఇది అవుతుంది, బాబాగారు నాకు తోడుగా ఉన్నారు, ఖచ్చితంగా ఈ పనిలో నేను విజయం సాధిస్తాను అన్న నమ్మకంతో ఉండండి. నేను నా బాధనంతా బాబాగారితో చెప్పుకున్నాను, ఇక నేను నిశ్చింతగా ఉండవచ్చు. ఎందుకంటే ఆయన ఏం చేయాలనుకున్నాడో, నా జీవితాన్ని ఏ విధంగా సరిదిద్దాలనుకున్నాడో ఆయనకే వదిలేశాను కాబట్టి అన్నీ బాబాగారే చూసుకుంటారు అన్న నమ్మకంతో ఉంటే మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. మీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉండండి. ఇక అంతా కూడా ఆ బాబా గారే చూసుకుంటారు. అన్ని బాధలను మరిచి ఈ రోజు బాబా గారు అందించిన ఈ సందేశాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఈ సందేశాన్ని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.